సీతారామపురం మండలం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు, క్లాప్ మిత్రులతో ఎంపీడీఓ భాస్కర్, ఈఓపీఆర్డీ భార్గవి ఒక్కరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ప్రజాప్రతినిధులను భాగస్వామ్యులు చేసి గ్రామ పంచాయతీలకు వస్తున్న నిధులు, ఆదాయ వనరులను కలుపుకుని పనులను రూపొందించుకోవాలన్నారు. పంచాయతీలకు వచ్చే నిధులను ఎలా వినియోగించుకోవాలనే దానిపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని చెప్పారు. గ్రామాల్లో పారిశుద్ధ్యం మెరుగుదల, తాగునీటి సరఫరాపై సమస్యలు తలెత్తకుండా చూడాలన్నారు. చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాల ద్వారా పంచాయతీలకు ఆదాయ వనరులు సమకూరేలా ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకుని గ్రామాల అభివృద్ధికి పాటుపడాలని సూచించారు.
మనం ఏ పని చేస్తున్నా కూడా ఆ పని చేయడానికి ముందు మనకు ఒక ప్లాన్ అనేది ఉంటుంది. అలాగే పంచాయతీల అభివృద్ధి కొరకు కూడా మనం కొన్ని ప్రణాళికలు రచించి వాటిని మనం అమలు పరిచేట్లుగా ఈ జీపీడిపి అనేది ఏర్పాటైంది. సో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనం ఏంటంటే గ్రామ సభలు నిర్వహించుకుంటాము. ఆ గ్రామ సభలో అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని శాఖలకు సంబంధించినటువంటి విషయాలు చర్చించుకుంటాం. ఆయా ప్రతినిధుల్ని మనం పిలుచుకొని మాట్లాడుకొని వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఆ తీర్మానం చేసినటువంటి కొన్ని విషయాలను తీసుకొని ఈ ప్లాన్లో పొందుపరుచుకొని ఫైనల్గా గ్రామ దాదాపుగా మనకి ఇప్పుడు ప్రపంచంలో 200 పైచిలుకు దేశాలు ఉన్నాయి.
గ్రామ పంచాయతీ డెవలప్మెంట్స్ గ్రాంట్కి సంబంధించి ట్రైనింగ్ నెల్లూరులో నాకు యువార్డీ గారికి ఇచ్చారు, ఇద్దరు సెక్రటరీలు కూడా ఇచ్చారు. అందులో మనకి ఏ ఏ గ్రాంట్స్ వస్తాయి గ్రామ పంచాయతీలకు కానీ మండలానికి కానీ ఇచ్చినట్టు ఆ గ్రాంట్ దేనికి దేనికి ఉపయోగించాలి అనేది మనకి ముందుగానే పొందుపరుచుకొని దాని ప్రకారమే వర్క్స్ పెట్టుకొని దాని ప్రకారమే మనకు పేమెంట్స్ జరుగుతాయి. ఇవన్నీ కూడా అందరూ శ్రద్ధగా విని మనకి మన మండలం నుంచి రామ్నాథ్, జీవన్ ఇద్దరు కూడా ఈరోజు ఇక్కడ డెమాన్స్ట్రేషన్ ఇస్తారు. అందరూ కూడా శ్రద్ధగా వినాల్సిందిగా కోరుచున్నాను. నాకు ఈరోజు ఎలక్షన్ డ్యూటీ వేస్తున్నారు, ఆత్మకూరులో ట్రైనింగు అయినా కానీ కాసేపు ఇక్కడ ఈ ట్రైనింగ్ మీకు చెప్పేసి పోదామని ఆగాను నేను. యువార్డి గారు అంతా కూడా ఈ ట్రైనింగ్ సంగతి అంతా చూసుకుంటారు. ముందుగా ఏంటంటే 9 గంటలకు రమ్మన్నాము, 10:30 అయింది. 10:30 అయినా కానీ ఎవరు ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు అని కూడా చెప్తున్నారు.
3 డేస్ నుంచి కంటిన్యూగా మేము గ్రూప్స్లో పెడుతూ ఉన్నాం, ఫోన్లు చేస్తున్నాం, అందరికీ కాల్ చేసాము.
మనకి గ్రామ పంచాయతీలు ప్రతి ఒక్క మనకి దేశంలో గ్రామాలే పట్టుకొమ్మలు కాబట్టి గ్రామము, మండలము, జిల్లా, తర్వాత రాష్ట్రము. అయితే గ్రామ పంచాయతీలను ఒక యూనిట్గా తీసి పట్టణ మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు వీటన్నిటి కలిపి 19 అధికారాలని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే మనము ఈరోజు మనకి ఏదైనా 3 Fs ఉంటాయి, ఫండ్స్, ఫంక్షన్, లేదంటే ఒక అసెట్ క్రియేట్ చేయాలన్నా మనకి ఫండ్స్ అనేవి ఇంపార్టెంట్. అయితే మనకు వచ్చిన ఫండ్స్ని మన గ్రామ పంచాయతీని ఉన్న స్థాయి నుంచి ఇంకా మెరుగుపరచుకోవాలి అని చెప్పేది ఈ జీపీడీపీ. మెయిన్గా ఈ జీపీడీపీలో ప్రధానంగా 3 సెషన్స్ ఉంటాయి. ఫస్ట్ ఈ జీపీడీపీని ఎందుకు ఇంత సీరియస్, ఈ జీపీడీపీలో ఫస్ట్ ప్రధాన అంశం.